అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూనే యువత తమ జీవితాలను ఉజ్వలంగా తీర్చిదిద్దుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. అందుకు అవసరమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెండుగా కల్పించేందుకు కూటమి ప్రభుత్వాధినేతలు విశేషంగా కృషి చేస్తున్నారని ఆయన వెల్లడించారు. ఏలూరులోని సర్ సిఆర్రెడ్డి కళాశాల ఆడిటోరియంలో శుక్రవారం పట్టణ పేదరిక నిర్మూలనా సంస్థ మెప్మా నిపుణ సంయుక్త ఆధ్వర్యంలో జాబ్ మేళాను నిర్వహించారు. వివిధ ప్రాంతాల్లోని 21 ప్రముఖ కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఈ జాబ్ మేళాలో అభ్యర్థుల ఎంపికలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం నిర్వహించిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఇచ్చిన హామీలో భాగంగా 20 లక్షల మంది యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం శ్రమిస్తోందన్నారు. గతంలో అర్హులు ఉద్యోగాలను వెతుక్కుంటే వెళ్లే పరిస్థితి ఉండేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత కలిగిన అభ్యర్థులను వెతుక్కుంటూ ఉద్యోగ అవకాశాలే క్యూ కడుతున్నాయని చెప్పారు. చిన్నదనే సాకుతో ఉద్యోగాన్ని వదులుకోకుండా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అర్హతలకు తగ్గ అనుభవాన్ని గడించిన అనంతరం సొంత ఆలోచనలకు ప్రాధాన్యతనిస్తే బాగుంటుందని ఆయన హితవు పలికారు. జాబ్ మేళాల్లో ఉద్యోగాలు పొందిన వారంతా ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఎమ్మెల్యే చంటి ఆకాంక్షించారు. నగర్ మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ డ్వాక్రా సంఘాల సభ్యుల పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోనే జాబ్ మేళాకు శ్రీకారం చుట్టినట్లు స్పష్టం చేశారు. అనంతరం స్వయంగా ఆయా కంపెనీల ప్రతినిధుల వద్దకు వెళ్లిన ఎమ్మెల్యే చంటి పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాగా పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యుల కుటుంబాల్లోని నిరుద్యోగ యువత కోసం నిర్వహించిన ఈ జాబ్ మేళాలో మహిళా అభ్యర్థులే అధికంగా ఇంటర్వ్యూలకు హాజరు కావడం విశేషం. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, MEPMA PD Madhavi, district mission coordinator Mahalakshmi, town coordinator Jhansi, జిల్లా సమాఖ్య president Pilla Rajeshwari, Nipuna managing director Karthik, corporation additional commissioner D Srinivas, TDP senior నాయకులు బెల్లంకొండ కిషోర్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పట్టణ సమైక్య అధ్యక్షులు.
మీ చదువుకు తగ్గ ఉద్యోగం రాలేదనేది మీరు వెనకడుగేయద్దు. డెఫినెట్ గా ఏదైతే మీకు అవకాశం వస్తుందో దాన్ని అందిపుచ్చుకుంటే రేపు రాబోయే రోజుల్లో ఈ అనుభవమే రేపు మీకు ఉపయోగపడుతుంది. మరి ఇవన్నీ కూడా సంస్థ ఏదైతే ఇప్పుడు నిపుణ హ్యూమన్ డెవలప్మెంట్ సొసైటీ వారు తప్పనిసరిగా వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు 20 మంది కంపెనీలు మరి తీసుకొచ్చి మెప్మా ఆధ్వర్యంలో మరి మీ అందరికీ కూడా ఏదైతే జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారో మరి అది శ్రమతో కూడుకుంది. అయినా కూడా గవర్నమెంట్ దీన్ని ఛాలెంజ్ గా తీసుకుని మరి ఇటువంటి సంస్థలకు అప్పచెప్పి చేయమని చెప్పినప్పుడు వాళ్ళు కూడా శ్రమతో మరి అందరినీ కూడా మరి ఇటువంటి కార్పొరేషన్ సిటీలోకి, టౌన్లోకి తీసుకొచ్చి ఆ కంపెనీ ప్రతినిధితో మీకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా, ఏలూరు అనేసరికి హెడ్ క్వార్టర్, అనేక డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అనేక ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. మరి ఎందుకంటే యువతి యువకులు ఎక్కువ మంది ఇక్కడే ఉంటారు. ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహించినప్పటికీ కూడా అందులో వాళ్ళు వెళ్తల తర్వాత ఏదైతే మనం సిటీకి వెళ్ళి ట్రై చేసుకోవచ్చు అని చెప్పి తర్వాత 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చాక తెలుస్తుంది మనకు ఉద్యోగ అవకాశాలు రావట్లేదు, మనం అనవసరంగా వచ్చింది పాడు చేసుకున్నాం. నేను ఎన్నో చూశాను. తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఏదైతే ఈ అవకాశం వచ్చిందో ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. మరి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మెప్మా సిఓలు ఉన్నారో, ఆర్పీలు ఉన్నారో, పీడీ గారు ఉన్నారో, ఇంటర్వ్యూ అయిన తర్వాత వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి. వాళ్ళకి ఏదైతే అవకాశం వచ్చిందో అందులో జాయిన్ అవడానికి వాళ్ళని ప్రోత్సహించమని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఎవరైతే జాబ్ మేళాకు వచ్చారో జాబ్ కోసం వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ.
ఉపయోగించుకొని మరి ఈ యొక్క జాబ్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే 10th నుంచి కూడా మరి ఫార్మా కానివ్వండి, నర్సింగ్ కానివ్వండి, వివిధ కోర్సులు పూర్తి చేసుకున్నటువంటి వారికి ఈ జాబ్ మేళాలో మంచి అవకాశాలు కల్పించబోతూ ఉన్నారు. అలాగే మెప్మా, ముఖ్యంగా మెప్మా వారిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయడానికి ప్రధాన ఉద్దేశం ఎవరైతే ఈ డ్వాక్రా సంఘాలకు సంబంధించిన సభ్యులు వారి పిల్లలకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, మరి ఇటువంటి సదవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగ అవకాశాల కోసం ఎక్కడెక్కడికో తిరిగి మరి ఏలువలసినటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి నియోజకవర్గాల్లో కానివ్వండి, జిల్లా స్థాయిలో కూడా ఈ జాబ్ మేళాలు కండక్ట్ చేసి ఎంతో మంది మరి కంపెనీలు ప్రముఖులతో ఒప్పందాలు కుదిర్చి మరి మన ముందుకే తీసుకొస్తున్నారు. ఇటువంటి ఈ సదవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకొని మీరందరూ కూడా జాబులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you.
ఉద్యోగాలు ఏలూరులోనే చెయ్యాలి అని ఆలోచన పెట్టుకోకుండా దగ్గర దగ్గర సిటీలో కూడా చేయడానికి ప్రిపేర్డ్గా ఉంటే కొంచెం మీకు అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. మరీ లిమిట్ చేసేసుకోవద్దు. మీ ప్రపంచాన్ని విస్తారంగా పెంచుకోండి. పెంచుకొని నాలుగు చోట్ల తిరగండి, నాలుగు చోట్ల ఉద్యోగాలు చేయండి. చేస్తే నలుగురు మనుషులు తెలుస్తారు, మన ఏలూరు జనాలు ఒక్కళ్ళే కాదు. తర్వాత హెచ్ఆర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే, మన ఏలూరు జిల్లా పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి. మీకు చాలా బాగా పనిచేస్తారు. మీరు సెలెక్ట్ చేసుకుంటే చాలా ఒబీడియంట్గా పనిచేస్తారు. మా వాళ్ళకి మంచి అవకాశాలు కల్పించవలసిందిగా నేను మెప్మా సంస్థను కూడా కోరుకుంటున్నానండి.
సో ఇప్పుడు ప్రోగ్రామ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఉండండి, ఇక్కడే ఉండండి, నేమ్ వైజ్గా పిలుస్తారు. సో మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి, అందరూ కూడా కూర్చోండి. సారు ఇప్పుడు హెచ్ఆర్ స్టాఫ్తో ఇంటరాక్ట్ అవుతారు. స్టాఫ్.